YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గంలోని పులివెందుల మెయిన్ నడి రోడ్డు నందు ఎంపీ అవినాష్ రెడ్డి ప్రచార సభ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చేసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఈ వీడియో మీరే 10 నుంచి 20 మందికి పంపించినట్లు, మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల మెయిన్ వెంకటేశ్వర గుడి వద్ద, ఆ దేవస్థానం గుడి వద్ద భారీ బహిరంగ సభ జరిగితే తండోపతండాలుగా జనాలు వస్తారు. ఒకానొక టైంలో నారా చంద్రబాబు నాయుడు, బీటెక్ రవి ప్రచార సభ సక్సెస్. అటు తర్వాత షర్మిల ఎంపీ అభ్యర్థి కాంగ్రెస్ తరఫున, ఆమె కూడా అదే స్థలంలోనే ఆమె ప్రచార సభ చేపట్టింది, సక్సెస్. తండోపతండాలుగా జనాలు వచ్చారు. కానీ ఎంపీ అవినాష్ రెడ్డి అదే స్థలంలోనే, ఆ ప్రాంగణంలోనే సమావేశాన్ని, సభను ఏర్పాటు చేశాడు. చూస్తే జనాలు పలచన. ఆ జనాలు పలచన విషయంలో పక్కన పెడితే దాదాపుగా ప్రచార సభకు నాయకులంతా నిర్లక్ష్యం చేసినట్లు ఉంది. ఒక్కొక్క వార్డు కౌన్సిలర్ దాదాపుగా 100 మంది, 26 వార్డు కౌన్సిలర్లు 100 మంది చేర్పించినా కూడా ఆ సభకు భారీ జనాలు వచ్చేవారు. కానీ ఇంటెలిజెన్స్ రిపోర్టు ప్రకారం, అటు తర్వాత సమాచారం ప్రకారం 1000 నుంచి 1500 మంది జనాభా అక్కడికి చేరారు. అది కూడా ఎంపీ అవినాష్ రెడ్డి భారీ సభ. ఆ సభకు ఎందుకు ఇంత పలచనపడింది అనే విషయాన్ని పక్కన పెడితే, ముఖ్యంగా నేను ఈ వీడియోలో చూపిస్తున్నా జనాలు కూడా పట్టించుకోవడం లేదు. జనాలు కూడా ఎందుకు పట్టించుకోలేదో ఏమో, ఎవరి వ్యాపారాలలో వాళ్ళు నిమగ్నులై ఉన్నారు. అసలు మాకు మీటింగ్కు సంబంధం లేదు అన్నట్లు వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నారు. ఈ వీడియోలో చూడండి. ఇలా ఎందుకు ఈ విధంగా ఎంపీ అవినాష్ రెడ్డి సమావేశంలో ఈ విధంగా జనాలు పలచనయ్యారో తెలియదు. కానీ ఎంపీ అవినాష్ రెడ్డి మటుకు భారీ బహిరంగంగా సభకు జనాలు హాజరు అయ్యారు అంటూ, మీరు రావడం నాకు గర్వకారణం అంటూ, ఇంత జనాలు ఈ సమావేశానికి రావడం చాలా ఆనందం అంటూ ఆయన పొగిడారు. చూడండి ఈ వీడియోలో ఏ విధంగా జనాలు వచ్చారో, ఏ విధంగా ఎవరి వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారో ఈ వీడియోలో చూడండి ఇలా.